సంవత్సరాలు పడిన కష్టాలకి వచ్చిన మోర్టాలిటీని దృష్టిలో పెట్టుకుని నేను ఒక కన్క్లూజన్కి వచ్చినండి. అదేంటంటే తల్లిని పిల్లని సపరేట్గా పెంచాలి, కలిపి పెంచవలసిన అవసరం లేదని నేను వీటికి పిల్లల్ని పెంచడానికి సెపరేట్గా బ్రూడింగ్ సెక్షన్స్ని తయారు చేస్తా. వాటి గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే, పుట్టిన పిల్లని ఫస్ట్ 1 వీక్ కూడా 35 డిగ్రీస్ టెంపరేచర్ మెయింటైన్ చేసుకుంటూ ప్రతి వారం కూడా 1-2 డిగ్రీలని టైమ్ అండ్ సిచ్యువేషన్ని వాతావరణ పరిస్థితులను బట్టి తగ్గించుకుంటూ రావాలి. అదే సమయంలో ఫస్ట్ 60 డేస్లో కూడా వాటికి ప్రోటీన్ ఫీడ్ ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. అట్ the same time పెద్ద కోళ్ళతో కలవకుండా సెపరేట్గా పెంచుకోవాల్సి వస్తుంది. సో ఈ విధంగా మనం 2 మంత్స్ కోడిని రక్షించి టైం టు టైం షెడ్యూల్ ప్రకారం వ్యాక్సిన్స్ వేసి ఆ కోడి అట్లీస్ట్ ఒక హాఫ్ కిలో బరువు వచ్చిన తర్వాత పెద్ద కోళ్ళలోకి లేదంటే మెయిన్ ఫామ్లోకి వదులుకుని అక్కడ కూడా వయసుల వారీగానే పెంచితే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినా సరే తట్టుకోవడానికి సామర్థ్యతని ఇవి పెంచుకోగలుగుతాయి. ఎందుకంటే ముందే మనం వ్యాక్సిన్స్ వేసి మంచి ఫీడ్ ఇచ్చి మంచి గ్రోత్ తీసుకొచ్చాం కాబట్టి పెద్ద కోళ్ళతో రెగ్యులర్ ఫామ్లో కూడా అవి తట్టుకుని పెరగలుగుతాయి అన్నమాట. ఒకసారి వీటి పిల్లల్ని కూడా ఒకసారి మనం బ్రూడింగ్ ఎట్లా చేస్తున్నాం కూడా ఒకసారి చూద్దాం రండి. ఇది వచ్చేసి బ్రూడింగ్ సెక్షన్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ 3 రూమ్స్లో కూడా ఏజ్ల వారీగా పెంచుతాం అన్నమాట. ఇక్కడ మీరు ప్రస్తుతానికి చూస్తున్న పిల్లలు వచ్చేసి 40 రోజుల పిల్లలండి ఇవి. వీటి కింద లిటర్ మెటీరియల్ వచ్చేసి వేరుశనగ పొట్టేస్తాము. సహజంగా అందరూ వరి పొట్టేస్తారు. వరి పొట్టేస్తే అది తొందరగా ఫీల్డ్లో కలిసిపోవడము, నీళ్ళల్లో కలిసిపోవడం జరుగుతుంది. దాని గురించి మేము ఈ శనగ పొట్టు వేస్తున్నాం అనమాట.
సో
ఈ శనగ పొట్టు వచ్చేసేటప్పటికి అందరూ సంప్రదాయబద్ధంగా వరి పొట్టు వేస్తారండి. వరి పొట్టుకి దీనికి కూడా సేమ్ క్యారెక్టర్స్ ఉంటాయి అనమాట. టెంపరేచర్ మెయింటైన్ చేస్తూ మాయిశ్చర్ని కూడా మెయింటైన్ చేస్తుంది. కానీ ఏంటంటే వరి పొట్టు తొందరగా ఫీల్డ్లోను మేతలోను కలిసి వాటర్లో కలిసిపోతాయి. ఇది తొందరగా కలవదండి. అందుకనే మేము వేరుశనగ పొట్టు వేసినాము. ఇక్కడ మీరు చూస్తున్న కోడిపిల్లలు వచ్చేసి 40 రోజుల కోడిపిల్లలు. వీళ్ళకి టైం టు టైం వ్యాక్సిన్స్ అన్నీ వేసేసి ఇంకొక 20 డేస్ ఇట్లానే పెంచి దాని తర్వాత మనం మన రెగ్యులర్ ఫామ్లో వదిలేస్తాం అనమాట.
ఓకే, కొంచెం మీరు అక్కడ
Time to time feed, నీడు, feed water ఇచ్చేస్తే సరిపోతుంది అనమాట.
ఓకే, ఒక 100 పిల్లలు మనం పెంచాలి అంటే దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏముండాలి? ఓకే, ఒక టెక్నికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచేటువంటి క్రమంలో మనకు ఎదురయ్యేటువంటి సవాళ్ళు ఏంటి? సీజనల్గా చలికాలం అయితే ఎలా ఉంటుంది, వర్షాకాలం అయితే ఎలా ఉంటుంది, ఎండాకాలం అయితే ఎలా ఉంటుంది, ఆ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ ఒక్కసారి చెప్పండి.
జనరల్గా మేము ఫాలో అయ్యే పద్ధతులు ఏంటంటేనండి, ఒక కోడి పిల్లకి ఒక స్క్వేర్ ఫీట్ ఇచ్చేస్తున్నాం అనమాట. ఒక కోడి పిల్లకి ఒక స్క్వేర్ ఫీట్ ఇచ్చేసి, ఒక కోడి పిల్లకి వచ్చేసి ఒక స్క్వేర్ ఫీట్ చొప్పున ఒక 100 కోడి పిల్లలు ఉంటే 100 స్క్వేర్ ఫీట్లో కోడి పిల్లలు పెంచుతాము. అట్లాగా ఒక 1 మంత్ పెంచుతాము. సెకండ్ మంత్ వచ్చేసి 2 స్క్వేర్ ఫీట్స్కి ఒక కోడి పిల్ల చొప్పున పెంచుతాం అనమాట. అట్లా వివిధ ప్లేసుల్లో పెంచడం వలన కోడికి స్ట్రెస్ ఫ్రీ కాదు. At the same time, time to time feed water తినడం వలన మంచి గ్రోత్ వస్తుంది. సో 2 మంత్స్ తర్వాత వ్యాక్సిన్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని, ఆ 2 నెలల్లో వేయవలసిన వ్యాక్సిన్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని రెగ్యులర్ పొలంలోకి వెళ్ళిపోతాయి అనమాట. ఈ విధంగా పిల్లలు పెంచితే మోర్టాలిటీ తగ్గుతుంది, గ్రోత్ బాగుంటుంది, ఫ్యూచర్లో కూడా ఇమ్యూనిటీ పవర్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. అయినా చిక్ మేనేజ్మెంట్ సేమ్ అండి. ఎందుకంటే ఏ వాతావరణ కండిషన్స్లో అయినా సరే కోడికి ఫస్ట్ 1 మంత్లో టెంపరేచర్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో దాని గురించి కంట్రోల్డ్ వెదర్లో పెంచి వాటిని ఒక 2 నెలల తర్వాతే బయటకు వదులుకోవడం ఎంతగానో ఉత్తమం. ఇది కొత్తగా ఏదో లక్ష్మణ్ గారు చేస్తున్న పద్ధతి కాదండి. వరల్డ్లో చాలామంది ఇదే పద్ధతి ఫాలో అవుతున్నారు. మనకంటే పందెం కోళ్ళ రంగంలో చాలా ముందున్నటువంటి పెరు కంట్రీ కానీ, ఫిలిప్పీన్స్లో కానీ, థాయిలాండ్, వీటన్నిటిలో కూడా తల్లితో పాటు కోడి ఎవరు పెంచరు. పిల్లలతో కాకుండా ఇలా రూమ్లో మాత్రమే కోళ్ళు పెంచి 2 మంత్స్ తర్వాత వాటిని తీసుకెళ్ళి మెయిన్ ఫామ్స్లో వదులుకుంటారు. అదే పద్ధతిని మేము ఇక్కడ ఫాలో అవుతున్నాం అనమాట. సో ఇక్కడ ఏ ఏ వాతావరణ కండిషన్స్లో మనం పెంచాలన్న విషయం ఇక్కడ మనం మర్చిపోవాలి. కోడికి టైం టు టైం వ్యాక్సిన్స్ ఇచ్చుకుంటూ, బలమైన ఫీడ్ ఇచ్చుకుంటూ, రెగ్యులర్ కోళ్ళ కంటే 2% ఎక్కువ ప్రోటీన్ ఉన్న మేతే కోడి పిల్లలకు పెట్టాలి. స్ట్రెస్ ఎక్కువ ఫీల్ కాకుండా ఫస్ట్ 1 మంత్లో 1 స్క్వేర్ మీటర్కి ఒక కోడి చొప్పున, రెండో నెలలకు వచ్చేటప్పటికి 2 స్క్వేర్ ఫీట్లకి ఒక కోడి చొప్పున పెంచుకోగలిగితే ఆ కోడి స్ట్రెస్ ఫీల్ కాదు, ఫెదర్స్ కూడా పోవండి. ఇక్కడ మీరు చూస్తే ఏ కోడి పిల్లకి కూడా ఫెదర్స్ లాస్ కాలేదండి. దానికి గల కారణం ఏంటంటే 2 స్క్వేర్ ఫీట్స్కి ఒక కోడి చొప్పున పెంచుతున్నాను నేను. అంటే ఇది 12 ఫీట్లు బై 10 ఫీట్లు అండి, అంటే 120 స్క్వేర్ ఫీట్ అయింది. సో దీంట్లో నేను జస్ట్ 60 కోడి పిల్లలే పెంచిన. సో దానివల్ల కోడికి స్ట్రెస్ ఫీల్ కావట్లేదు. కావాల్సిన కోడి వచ్చి ఇక్కడ మేతలు తింటుంది, కావాల్సిన కోడి వచ్చి ఇక్కడ వాటర్ తాగుతుంది. ఎప్పుడు పడితే అప్పుడు కోళ్ళల్లో లోపలికి మేము రామండి. 2 రోజులకు ఒకసారి ఏమన్నా కోళ్ళు మంచిగా ఉన్నాయో లేవో చూసుకుంటాము. రోజుకు ఒకసారి వచ్చి కోళ్ళకి మేతలో నీళ్లు పెడతాము. సో ఈ విధంగా కోడికి డిస్టర్బ్ చేయకపోతే కోళ్ళు పొడుచుకోవన్నమాట. ఎందుకంటే అందరికీ ఫేస్ అవుతున్న ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ కోళ్ళు ఒకే చోట ఉంటే పొడిచేసుకుంటున్నాయి. సో నేను చెప్పిన పద్ధతులు ఫాలో అయితే ఈ ప్రాబ్లం నుంచి మీరు అధిగమించవచ్చు అనమాట. ఈ వ్యాక్సిన్స్ అనేది కూడా మనం చాలా ఇంపార్టెంట్ అండి. కోడికి ఇమ్యూనిటీ డెవలప్ కావాలంటే మీరు వ్యాక్సిన్స్ వేయాలి. సో నేను అందరిలాగానే స్టాండర్డ్ వ్యాక్సిన్ లిస్టే ఫాలో అవుతాను నేను.
వెటనరీ డాక్టర్స్ యొక్క సలహా తీసుకుని నేను వ్యాక్సిన్స్ వేస్తాను అన్నమాట. దాంట్లో first day Marek's, fifth day IB LaSota, అలాగే అదే రోజు ND killed vaccine, 8th day IBD అనేది గంబోరాకు సంబంధించింది, అలాగే 18th day IBD booster VVND, అలాగే 31వ రోజు మళ్ళీ లసోటా వ్యాక్సిన్ వేస్తాము. తర్వాత నెక్స్ట్ వీక్లో వచ్చేసి ఫౌల్ పాక్స్, దాని తర్వాత వచ్చేసి కొరేజా వ్యాక్సిన్. ఇట్లా వ్యాక్సిన్స్ అనేవి టైం టు టైం మేము ఫాలో అయ్యి కోడి యొక్క ఇమ్యూనిటీని డెవలప్ చేస్తాం అన్నమాట. కోడి జాతి ఎంత ఇంపార్టెంటో దాని హెల్త్ కూడా అంతే ఇంపార్టెంట్ కాబట్టి వ్యాక్సిన్స్ కూడా మేము రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటాం. డీవార్మింగ్ అనేది అన్నిట్లో కూడా మెడిసిన్స్లో కూడా ఒక స్టాండర్డ్ ప్రొసెసెస్ ఉన్నాయండి. కానీ డీవార్మింగ్లో అట్లా స్టాండర్డ్ ప్రొసీజర్స్ మనం ఫాలో అవ్వకూడదు అనమాట. అంటే స్టాండర్డ్గా మనకి అల్బెండజోల్ అని దొరుకుతుంది, అది రెగ్యులర్గా వేస్తే పాములకి ఆ మెడిసిన్ అలవాటు అయిపోతుంది అన్నట్టు, అంటే బాడీలో ఉన్న నట్టలకి. సో ఒకసారి అల్బెండజోల్ వేస్తే ఇంకోసారి అల్బెండజోల్ విత్ ఐవర్మెక్టిన్, ఇంకోసారి ఫెన్బెండజోల్, ఇంకోసారి పైపరాసిలిన్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్స్ మనం వేసుకోవాలి. అప్పుడు మనకి వామ్స్కి ఆ మెడిసిన్ అలవాటు కాదనమాట. సో ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి స్టాండర్డ్గా డోస్ని ఫాలో అయిపోతూ ఈసారి ఇచ్చిన మెడిసిన్ నెక్స్ట్ టైం ఇవ్వకుండా, ఆ నెక్స్ట్ టైం ఇచ్చిన మెడిసిన్ మళ్ళీ నెక్స్ట్ టైం ఇవ్వకుండా మీరు రకరకాల మెడిసిన్లు మార్చుకుంటూ పోతే డివార్మింగ్స్ అనేది మీరు కంట్రోల్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మీరు అడిగినట్టు ఈ సాంప్రదాయ పద్ధతిలో కూడా డివార్మింగ్ చేయొచ్చు అని అడుగుతారు.
సంప్రదాయ పద్ధతి
అది చాలా ప్రమాదకరమైనటువంటి, అట్లనే చాలా అనుభవంతో కూడుకున్నటువంటి పని అనమాట. చాలా వరకు ఒక్క బెస్ట్ మెడిసిన్ అన్నమాట డివార్మింగ్కి. దానికి కానీ ప్రాపర్ లేకపోతే కోడి వితిన్ 5 మినిట్స్లోనే చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని మేము సాంప్రదాయ పద్ధతులు ఫాలో కాకుండా లేటెస్ట్ మెడిసిన్స్లోనే ఫాలో అవుతున్నాం.
మనం ఒక సంవత్సరంలో వచ్చేటప్పటికి 4 క్లచెస్ 5 క్లచెస్లో కానివ్వండి, పెట్టినటువంటి 60 నుంచి 70 కోట్లలో కూడా ఫెర్టిలిటీ అనేటువంటిది 100% అవుట్పుట్ రావాలి అంటే దాన్ని ఫీడ్ మేనేజ్మెంట్ ఎలా చూసుకుంటారు ఏంటి? వన్స్ ఏదైనా సరే మన ఇంట్లో ఆడవాళ్ళైనా వాళ్ళైనా after the delivery, after conceive ఏంటంటే they loss all proteins and calcium అన్నీ లాస్ అవుతారు. ఇది మళ్ళీ ఎలా ఫిలప్ చేస్తాం? మీరు మెయింటైన్ చేసేటువంటి ఫీడ్ మేనేజ్మెంట్ ఇది ఒక్కసారి చెప్పండి ఒకసారి.
సో నేను ఇందాక చెప్పినట్టు ఒక సెక్షన్లో ఒక 12 10 కోళ్ళు ఇడిచి ఒక పుంజుని ఇడిస్తే ఆ గుడ్లు 2-3 పెడతాయని చెప్పినా నేను. సో కోడి ఎప్పుడైనా సరే మీరు మంచి అవుట్పుట్ తీసుకోవాలంటే, అంటే గుడ్లు ఎక్కువ తీసుకోవాలంటే దానికి బ్యాలెన్స్డ్ డైట్ అవసరమని నేను మీకు ఇందాక చెప్పిన. సో ఆ విధంగానే మీరు మంచి స్పేస్ ఇచ్చి మంచి బ్యాలెన్స్డ్ డైట్ ఇస్తే మీకు ఫెర్టిలిటీ కూడా పెరుగుతుందండి.
మెల్లగా నువ్వు అంటే చేస్తే
ఎందుకంటే ఒక కోడి దాని సామర్థ్యం రోజుకి ఒక 4 పెట్టలను తొక్కగలిగితే మీరు ఎక్కువ కోళ్ళు ఇడిస్తే అన్ని పెట్టలను తొక్కలేదన్నమాట.
వచ్చేసి
దాంతో ఫెర్టిలిటీ కూడా తగ్గుతుంది. అందుకని తక్కువ కోళ్ళని పెట్టలకి ఇడుచుకుంటే ఫెర్టిలిటీ కూడా బాగుంటుంది. అట్ the same time పుంజు కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఎందుకంటే ఎక్కువ కోళ్ళు ఇడిచినప్పుడు ఫెదర్స్ని తినేస్తాయి అనమాట. ఎందుకంటే స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. ఎప్పుడైతే నెంబర్ పెరుగుతుందో కోళ్ళ మధ్య కాంపిటీషన్ పెరుగుతుంది, స్ట్రెస్ కూడా పెరుగుతుంది అనమాట. దాంతో కోడి ఫెదర్స్ తినేస్తాయి.
నరేష్
మీరు ఇక్కడ చూసారు, ఏ కోడి కూడా ఫెదర్ డిస్టర్బ్ కాలేదండి. ఎందుకంటే కోడి ఎప్పుడు కూడా స్ట్రెస్ ఫ్రీ లైఫ్లోనే నేను పెంచడానికి ట్రై చేస్తున్నాను అనమాట. అట్ the same time హైజీన్గా ఉంటుంది ప్లేస్ ఎప్పుడు కూడా. మీరు చూడండి, ఇక్కడ చాలా నీట్గా మనం ప్లేస్ని మెయింటైన్ చేస్తున్నాం.
రౌండ్ చూపించు. నరేష్ ఇటు రాను.
సో ఈ విధంగా చేయడం వలన ప్యాథోజన్స్ ఎక్కువ ఉండవు అనమాట. బ్యాక్టీరియా లోడ్ పెరగదు, కోడి స్ట్రెస్లోకి రాదు, కోడి మంచిగా అవుట్పుట్ వస్తుంది అనమాట.
ఓకే, ఇక్కడ మనం ఈ స్పేస్లో మీరు ఇందాక చెప్పినట్టుగా వచ్చినటువంటి మేనేజ్మెంట్లో 100% ఫెర్టిల్ తీసుకోవడానికి bhavish asil ఫామ్లో ఫీడ్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది? వెరీ సాంప్రదాయ పద్ధతిలో ఉంటుందా, ఎలా ఉంటుందా ఒకసారి?
సో ఫెర్టిలిటీ వచ్చేటప్పటికి 100% ఎక్కడా రాదండి. మినిమం 80-85% మాత్రమే వస్తుంది మ్యాక్సిమము. సో దానికి మేము తీసుకునే ఫీడ్ ఏంటంటే పందెం కోళ్ళకి సెపరేట్గా ఈ మధ్య మార్కెట్లో ఫీడ్ దొరుకుతుంది.
అంతే అంతే
జంగారెడ్డిగూడెంలో సుధాకర్ రెడ్డి గారని చాలామంది పందెం కోళ్ళ పెంపకందారులందరూ ఆ ఫీడ్ని వాడుతున్నారు.
అంతే అంతే ఇక్కడ కవర్ అవుతుంది.
సో ఆ ఫీడే మేము పెట్టలకి వాడుతున్నాము, బ్రీడర్లు కూడా అదే వాడుతున్నామండి.
అంటే మీకు తెలిసా ఒక రైతు స్థాయిలో కనుక ఫీడ్ కనుక తయారు చేసుకుంటే ఆ కాంబినేషన్ ఎలా ఉంటే మన రిజల్ట్ అనేటువంటిది బాగుంటుందండి.
లేదు, రైతు స్థాయిలో ఈ పందెం కోళ్ళ మేతను తయారు చేసుకోలేమండి. ఎందుకంటే దానికి అదొక సెపరేట్ సెగ్మెంట్. అది కాల్షియం, ఎనర్జీ, ప్రోటీను, ఫ్యాట్స్ ఇవన్నీ కూడా సంపాలలో మిక్స్ చేయాలి. అట్ the same time దాంట్లో టాక్సిన్ బైండర్స్, అట్లనే కొన్ని ఆయుర్వేదిక్ మెడిసిన్స్ వాడతారు. సో ఇవన్నీ కూడా రైతు స్థాయిలో చేయలేము.
ఓకే
అట్లానే ఎవరు పడితే వాళ్ళు చేసే బిజినెస్ కూడా కాదు అది.
ఓకే,
సో ఎంటైర్ ఇండియాలోనే పందెం కోళ్ళు తయారు చేసే ఏకైక వ్యక్తి సుధాకర్ రెడ్డి గారిని జంగారెడ్డిగూడెంలో ఉన్నారండి. ఆయన మాత్రమే చేయిస్తున్నారు. సో అదే నేను గడిచిన 4 నెలలు 5 నెలల నుంచి వాడుతున్నా.
అంటే ఒకవేళ ఈ ఫీల్డ్లు తీసుకోవడంలో కానీ దీంట్లో ఏ పర్సెంటేజ్ ఏది ఎక్కువ తక్కువలు అయితే ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, మీరేం గమనించారు?
ఇది మేము కూడా పందెం కోళ్ళ మేతను తయారు చేద్దామని మేము కూడా ట్రై చేసినాము. సో ఎక్కువ ఎనర్జీ ఇస్తే కోడి ఫ్యాట్ వచ్చేస్తుందండి, తక్కువ ప్రోటీన్ ఇస్తే కోడి సన్నగా అయిపోతుంది. అట్లనే ఫైబర్ కరెక్ట్గా మెయింటైన్ చేయకపోతే ఫెదర్ క్వాలిటీ సరిగ్గా రావట్లేదండి. సో అందుకని ఇది ఒక సైంటిఫిక్ మెథడ్ కాబట్టి రైతు స్థాయిలో చేసే పద్ధతి కాదని మేము డ్రాప్ అవుట్ అయిపోయినాము. సో ఇప్పుడు ఆల్రెడీ మార్కెట్లో అందరికీ దొరుకుతున్నది కాబట్టి అదే తెచ్చుకుని ఎలా. సో ఇక్కడ మీరు ఇందాక నుంచి చూస్తుంటే ఒక విషయం అర్థమై ఉంటుంది. ఇటు బ్రీడింగ్ చేయాలన్నా కోళ్ళు పెంచాలన్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా అత్యవసరం అండి. అందుకని నేను మొదటి నుంచి కూడా రైతు స్థాయిలో చేసే బిజినెస్ కాదు ఇది. ఈ బ్రీడింగ్ సెక్షన్స్ పెంచే పద్ధతులు చూస్తుంటే ఇది కుటీర పరిశ్రమ కాదు, ఇదేదో కొంచెం లార్జ్ స్కేల్ బిజినెస్ అని మీరు అనుకుంటున్నారు. సో నేను చెప్పినట్టు ఇది కుటీర పరిశ్రమ కాదండి. బ్రీడింగ్కి, బ్రూడింగ్కి, పిల్లలు పెంచడానికి, రేరింగ్కి డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్లో ఉండాలి. అందుకనే ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ బిజినెస్ అని చెప్తున్నా. సో దీని తర్వాత మళ్ళీ మనం చిన్నపిల్లల సెక్షన్ కూడా ఒకసారి పోయి చూద్దాము, అక్కడ కూడా మీకు ఒక ఐడియా వస్తుంది.